నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంప అలాగే మెంతికూర కాంబినేషన్. చూసారు కదా, సూపర్గా ఉంటుంది. రైస్లోకే కాదండి, చపాతీ పుల్కా కాంబినేషన్లోకి, అంతేకాదు దోశ స్టఫింగ్ గాను సమోసా స్టఫింగ్గా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇన్నిటితో కలిసే ఈ ఫ్రైని అయితే ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా మెంతికూర బంగాళదుంపలు తెచ్చుకోవాల్సిందే, అంత సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ టైంలో మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలనేది వీడియో చేస్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను బంగాళదుంప మెంతికూర fry కోసమండి మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను, కాడలతో సహా కట్ చేసుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే బంగాళదుంపలను అయితే ఉడికించుకుంటున్నానండి. ఈ బంగాళదుంపల్ని మధ్యలోకి కట్ చేసి ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక విజిల్ రానిస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో వేయబోయే ముందే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను పెద్దగా ఉన్న దుంపలను అయితే. చిన్నగా ఉన్నదానికి కొంచెం ఇలా ఘాటు పెట్టేసేసి వేసేసుకుంటున్నాను. మరీ పెద్దగా ఉన్నాయి నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఒక్క విజిల్ అయితే రానిస్తున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో ఉండి. ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నానండి. ఈ నీళ్ళన్నీ వంపేసుకొని తొక్కంతా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే తొక్కంతా తీసేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను వీటిని. ఇలాగే మొత్తం తొక్కంతా తీసేసుకోవాలి. వీటిని అయితే ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ పెద్ద ముక్కలు అవసరం లేదండి, ఫ్రైకే కాబట్టి మీడియం సైజులో ముక్కలుగా సరిపోతాయి. ఇలా ఉండాలి మొత్తం ముక్కలన్నీ కూడా. చూసారు కదా, బంగాళదుంపలన్నీ మీడియం సైజుగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా దీంతో పాటుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూరని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. తాలింపు గింజలన్నీ వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఎండుమిరపకాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇక్కడ ఇవన్నీ వేగేటప్పుడే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను.
ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిపోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయలు మొత్తం వేగిపోయినాయి. ఇలా వేగినప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను వేస్తున్నాను. ఫస్ట్గా బంగాళదుంపలు అయితే మనకు కొంచెం వరకు ఉడికిపోయినాయి కదా, మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో నుంచి వేయించుకోవాలి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను నేను. ఇక్కడ ఇంతవరకు ఇందులోకి ఆకులోకి సాల్ట్ వేయలేదండి. మనం బంగాళదుంప ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసిన తర్వాత రెండు నిమిషాలు మూత పెడుతున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. చూడండి, ఇక్కడ మెంతి కూర కూడా చక్కగా fry అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. బంగాళదుంప ఉడికింది కాబట్టి ముక్క చితికిపోకుండా కలుపుకోవాలి. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది, అలాగే పుల్కా కాంబినేషన్తోనూ సూపర్గా ఉంటుంది. అంతేకాదండి, మనకి మసాలా దోశ వేసుకుంటాం కదా, అందులో స్టఫింగ్గా కూడా సూపర్గా ఉంటుంది. సమోసా స్టఫింగ్కి మసాలా దోశ స్టఫింగ్కి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మనం వేసిన ఉప్పు అయితే సరిపోతుంది, కానీ కారం మాత్రం రెండు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం సరిపోదు. ఇక్కడ నేను కారం వేసుకుంటున్నాను, ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఎందుకంటే బంగాళదుంప కొంచెం చవదనంగా అనిపిస్తుంది కాబట్టి కారం కొంచెం తగలాలి. ఇక్కడ ఈ ఫ్లేవర్స్ అన్నీ బంగాళదుంపకు కూడా పట్టడం కోసం రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేస్తున్నాను.
రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, బంగాళదుంప మెంతికూర fry రెడీ అయిపోయింది. మరి ఇన్ని కాంబినేషన్స్తోనూ సూపర్గా ఉండే ఈ ఫ్రైని అయితే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.